హాయ్ గాయ్స్, సో ఈ మంత్ అంతా తిరువల నెల అనమాట. సో 17వ తేదీ నుంచి స్టార్ట్ అయింది, నెక్స్ట్ మంత్ 5th వరకేమో ఉంటుంది. సో ఈ మంత్ అంతా మనం పూజలు చేస్తూ ఉంటారు. తిరుమలలో బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అయినాయి కదా. సో అలాగే తిరువల శనివారాలు కూడా శనివారం శనివారం కూడా పూజలు చేస్తారు. ప్రత్యేక పూజలు ఇంట్లో చేసుకుంటాం. సో అవి కూడా 4 శనివారాలు వచ్చాయండి ఈ నెల అయితే. సో ఇది మొదటి శనివారం అని చెప్పేసి నేను ఇంట్లో పూజ అయితే చేసుకున్నా సింపుల్గా. సో అక్కడున్న వెంకటేశ్వర స్వామి పాదాలు నాకైతే మా మ్యారేజ్ డే రోజున గిఫ్ట్ వచ్చింది. సో అది నేను పూజ చేసుకున్నాను అనమాట. ప్రసాదం చేశాను, ముడి శనగలు అండ్ పళ్ళు అండ్ బెల్లంతో చేసిన ప్రసాదం చేశాను అనమాట. సో ఎర్లీ మార్నింగ్ లేచి అన్నీ రెడీ చేసుకున్నాను. సో పటం ఉంది మా ఇంట్లో, వెంకటేశ్వర స్వామి పటం ఉందన్నమాట. సో ఆ పటానికైతే పూజ చేసుకున్నాను నేను. సో తులసి మాల కంపల్సరీ, చాలా చాలా ఇష్టము వెంకటేశ్వర స్వామికి. సో ఆ పాదాలు చూడండి, నిజంగా ఆ వెంకటేశ్వర స్వామి పాదాలు చాలా చాలా మహిమ గల పాదాలు అసలు. సో నేనైతే ఇలా సింపుల్గా చేసుకున్నా. పిండి దీపారాధన అయితే చాలా చాలా ముఖ్యమండి. సో పిండి దీపారాధన చేసుకుని కొబ్బరికాయ కొట్టుకొని ప్రసాదం అయితే చేసుకున్నాం అనమాట. సో ఎర్లీ మార్నింగే ఇవన్నీ చేసేసాను. 9 లోపే, అంటే రాహుకాలం ఉంది కదా, రాహుకాలం రాకముందే 9 లోపే చేసేసుకున్నాం. మళ్ళీ తర్వాత పిల్లలు స్కూళ్ళు ఉంటాయి కదా అని చెప్పేసి ఏ పూజ చేసుకున్నా పిల్లలతో ఉండి చేసుకుంటేనే బాగుంటుంది అని చెప్పేసి చేసేసుకున్నా మార్నింగే. ఈవినింగ్ టైంలో ఇక్కడ నుంచి మేమున్న దగ్గర నుంచి ఒక 10 కిలోమీటర్స్లో వెంకటేశ్వర స్వామి టెంపుల్ అయితే ఉంది. సో నేను మా వారు అక్కడికైతే వెళ్ళామన్నమాట. సో అక్కడ కూడా పిండి దీపారాధన చేసేసుకొని కొబ్బరికాయ కొట్టుకొని, సో కొంచెం రష్ ఉన్నారు అయినా పర్లేదని చెప్పి దర్శనానికి వెళ్ళాము. సో ఇలా అయితే మొదటి వారం పూజ అయితే ఇలా చేసుకున్నాను నేనైతే. సో మీకు ఎలా అనిపించిందని కామెంట్ చేయండి. సో మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నాకు కొంచెం సపోర్ట్ చేయండి అప్ప ప్లీజ్. సో నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ మళ్ళీ కలుసుకుందాం. సో దీంతో పాటు ఇంకొక ముఖ్యమైన విషయం కూడా ఉంది నెక్స్ట్ వీడియోలో.